నమస్కారం. ఆధ్యాత్మిక సుధాసాగరం ధర్మ సందేహాలు కార్యక్రమానికి స్వాగతం. ధర్మం ఒక జీవన విధానం. నిత్య జీవితంలో మనం చేసే ప్రతి పని, అలాగే ప్రతి ఒక్కరికి కూడా ధర్మాలు ఉంటూ ఉంటాయి. వేరువేరుగా ధర్మాలు ఉంటూ ఉంటాయి. ఆ ధర్మాలను ఆచరించే క్రమంలో మనకు ఎన్నో సందేహాలు వస్తూ ఉంటాయి. వాటిని ప్రేక్షకులు మాకు ఈమెయిల్స్, ఉత్తరాల ద్వారా పంపించారు. వాటిని నివృత్తి చేయడానికి మనతో పాటు స్టూడియోలో సిద్ధంగా ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ప్రవచన రత్న, ప్రవచన సుధా సుధాకర malladi venkata ramana sharma గారు. వారితో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్కారం గురుగారు.
నమస్కారం.
గురుగారు, మొదటి ఉత్తరం చూద్దామండి. ఏలూరు నుంచి జగధాత్రి గారు రాస్తున్నారు. వేదం అంటే ఏమిటి? వేదాలు ఎలా ఉద్భవించాయి తెలియజేయగలరు అని అడుగుతున్నారు.
గురుబ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వర గురు సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. పరమాత్మ తన యొక్క నిశ్వాసం ద్వారా వేదాల్ని సృష్టించారట. అంటే పరమాత్మ యొక్క ఉచ్ఛ్వాస నిశ్వాసాలే వేదాలుగా వచ్చాయి. కనుక ఒకరు రాసింది కానీ ఒకరి చేత ప్రకటించబడింది కానీ కాదు. ఇది అపౌరుషేయము అన్నారు. అంటే ఎవరి చేత కూడా రచించబడలేదు. ఇప్పుడు రామాయణం, భారతం, భాగవతం, అష్టాదశ పురాణాలు రచించారు. కానీ వేదాలు అట్లా కాదు. పరమాత్మ యొక్క ఉచ్ఛ్వాస నిశ్వాసాల్లో నుంచి వచ్చాయట. పరమాత్మ నిశ్వసించినప్పుడు అంటే ఊపిరి వదిలినప్పుడు అందులో నుంచి వేదాలు వచ్చాయట. ఈ వేదాలని అపౌరుషేయాలుగా చెప్పడంలో ప్రధాన ఉద్దేశం ఏంటంటే ఎక్కడా కూడా రాయబడలేదు, శాశ్వతంగా ఉంటాయి అని అర్థం. అంటే మహాకల్పాలు మారినా, యుగాలు కల్పాలు ఎన్ని మారినా కూడా మారంది ఒకటి వేదం. వేదము అంటే పరమాత్మని తెలుసుకోవడానికి చేసేటువంటి ప్రయత్నం. అంటే విద్య అంటారు కదా, విద్య దానికి పైమెట్టు వేదం. వేదం గురించి తెలుసుకునేదే విద్య. పూర్వకాలంలో విద్య అంటే అర్థం ఏంటంటే పరమాత్మని గురించి తెలుసుకోవడం. ఇందులో ఋగ్వేదము, యజుర్వేదం, సామవేదం, అథర్వణ వేదం, 4 వేదాలు ఉన్నాయి. దీన్ని మొట్టమొదటగా త్రయీ అన్నారు. 3 వేదాలే, ఋగ్వేద, యజుర్వేద, సామవేదాలు. ఆ తర్వాత కంపెలింగ్గా వచ్చినటువంటి అంటే అన్నింటినీ కలిపి వచ్చింది అథర్వణ వేదంగా చెప్పారు. కానీ త్రయీ అన్నారు. అంటే సృష్టి స్థితి లయాలు, అదేవిధంగా బ్రహ్మ విష్ణు మహేశ్వరులు, మనకి త్రయం అనేది ఉంది కదా, 3. అట్లా వేదాలు కూడా త్రయం అని 3 అన్నారు. తర్వాత వేదాలు 4 అన్నారు. ఒకే రాశిగా పరమాత్మ యొక్క నిశ్వాసం ద్వారా, నిట్టూర్పు ద్వారా, పరమాత్మ యొక్క నిట్టూర్పు ద్వారా వచ్చిన వేదాన్ని వేదవ్యాస భగవానుడు 4గా విభజించాడు. ముందు వేదమంతా ఒకటే రాశి, జ్ఞాన రాశి. ఇది పరమాత్మ శంకర్ల వారు ప్రమాణంలో చెప్పినప్పుడు శంకర్ల వారు తన యొక్క నిశ్వాసం ద్వారా వేదాన్ని ప్రకటించారట. ఈ ప్రకటించినటువంటి వేదాల్ని ఆ మహావిష్ణువు బ్రహ్మగారికి అనుగ్రహించారట. ఆ బ్రహ్మగారు మొట్టమొదట తన యొక్క చతుర్ముఖాలలో 4 ముఖాల్లో 4 వేదాల్ని ఉచ్చరించారు. కనుక ఉచ్చారణ రూపకంగా ప్రారంభమైంది బ్రహ్మగారి ముఖం నుంచి.
నిశ్వాస రూపంగా ప్రధానంగా మొట్టమొదట వచ్చింది శంకర్ల ద్వారా. ఆ శంకర్ల వారు నిశ్వాస రూపంగా ఇచ్చినటువంటి అపౌరుషేయమైనటువంటి వేదము విష్ణుమూర్తి గ్రహించి అది బ్రహ్మగారికి ఇచ్చారు. దీనికి పురాణంగా కథ ఏం చెప్తారు? రాక్షసుడు హయగ్రీవుడు అనేటువంటి రాక్షసుడు వేదాల్ని అపహరించి సముద్రంలో దాచేస్తే హయగ్రీవ అవతారం ద్వారా మహావిష్ణువు వచ్చి ఆ వేదాల్ని తీసుకొచ్చి బ్రహ్మగారికి ఇచ్చారు. ఈ బ్రహ్మగారు నాలుగు ముఖాలలో నాలుగు వేదాల్ని నిరంతరము ఉచ్చరిస్తుంటారు. కనుక వేదానికి ముఖం ఎవరు? బ్రహ్మగారు. కనుక ముఖము ద్వారా ఉచ్చరించబడింది. ఇది అపౌరుషేయమని గుర్తించాలండి. ప్రధానంగా గమనించవలసిన విషయం ఏంటంటే ఇది ఎవరి చేత రచించబడలేదు. వ్యాఖ్యానాలు భాష్యాలు రాశారు కానీ వేదానికి ప్రధానంగా వేద వాంగ్మయం అంతా కూడా పరమాత్మ యొక్క నిట్టూర్పు నుంచి వచ్చిందే. ఇది అపౌరుషేయము అన్నారు. అందుకనే పూర్వకాలంలో పరంపరగా కుటుంబాల్లో, వేద కుటుంబాల్లో, అగ్రహారాల్లో వేదము ఒకరి ముఖం నుంచి ఒకరి ముఖానికి వెళ్ళింది. ఒకరు ఉచ్చరిస్తే వారి చెవులో విధి దాన్ని సాధన చేసి ఇంకోరు. కనుక ఆ తర్వాత గ్రంథాలు వచ్చాయి. కానీ వేదము మొట్టమొదట వాంగ్మయం వాక్యే శబ్దరూపకంగా ఉన్నదండి. శబ్ద ప్రమాణం అన్నారు. వేదానికి శబ్ద ప్రమాణం అన్నారు. అంటే మామూలుగా అందులో ఉండేటువంటి హ్రస్వ దీర్ఘ ప్లుతాలు అని ఉంటాయి. పైన గీతలు వేస్తారు చూడండి. వేదమంత్రాలకి గీతలు ఉంటాయి. ఒక గీత పైన, కింద, పక్కన రెండు గీతలు పైన. ఇది కేవలము స్వరప్రధానమైనది. అంటే ఆ ఉచ్చరించడం ద్వారానే అర్థాన్ని బోధన చేస్తుంది. మనం అర్థం చేసుకోవాలంటే మామూలుగా డిక్షనరీలో పదాలకు అర్థమైనట్టుగా వేద పదాలకు అర్థం కావు. పరమాత్మ యొక్క నిశ్వాస రూపంగా వచ్చింది కనుక దానిలో స్వరప్రధానము, శబ్ద ప్రధానము. ఇది శృతి అంటే చెవుకి వినపడేది, దాన్ని శృతులు అన్నారు. వేదాల్ని శృతులు అన్నారు కదా. ఎందుకన్నారంటే అది చెవి ద్వారా ఒకరి ద్వారా నుంచి ఒకరికి వెళుతోంది కనుక దాన్ని శృతి అన్నారు. ఇది నాలుగుగా ఉంది. మొట్టమొదట ఒకటిగా ఉన్నటువంటి వేదాన్ని ఆ వేదవ్యాస భగవానుడు నాలుగుగా విభజించాడు. వేదవ్యాస భగవానుడు ఉన్నాడు కదా, నారాయణమూర్తి, వ్యాసుడే స్వయంగా నారాయణమూర్తి వ్యాసుడిగా వచ్చి జీవులందరినీ ఉద్ధరించడానికి ఒకటే రాశిగా ఉన్న వేదం అధ్యయనం చేయడం కష్టం గనక నలుగురు శిష్యులను తయారు చేసుకొని వేదాల్ని నాలుగుగా విభజించి ఆ నాలుగు వేదాల్ని నలుగురు శిష్యులకు చెప్పారు. ఆ నలుగురు శిష్యులు చెప్పి లోకంలో ప్రచారం చేశారు కనుక వేదము పరంపరగా వచ్చింది. ముఖ్యంగా అందరూ గుర్తుపెట్టుకోవాల్సింది వేదము పరమాత్మ యొక్క స్వరూపాన్ని చెబుతుంది. ఈ పరమాత్మ అంటే బ్రహ్మ, విష్ణు, మహేశ్వరుడు, అగ్ని, వాయువు, ఇంద్రుడు అని కాదు, పరబ్రహ్మ గురించి చెప్తుంది. పరబ్రహ్మ ఎవరంటే బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులకు అతీతమైనటువంటి ఒక శక్తి. ఆయన గురించే వేదం వర్ణిస్తోంది. దాన్ని మనం అప్లై చేసుకున్నాం. ఇది విష్ణుమూర్తికి, ఇది శంకరుడికి, ఇది అగ్నికి, ఇది ఇంద్రుడి గురించి చెప్పారని అన్నాం. కానీ ప్రధానంగా వేదం చెప్పింది పరబ్రహ్మ గురించే. అతీతమైనటువంటి అలౌకికమైనటువంటి నామరూప గుణభేదాలకు అతీతమైనటువంటి పరమాత్మ గురించి శబ్దరూపకంగా చెప్పిందే వేదము. ఈ వేదము ఒకటిగా ఉండి నాలుగుగా విడిపోయినాయి.
ఒకటిగా ముందు పరమాత్మ నిశ్వాసంలో వచ్చింది, ఆ తర్వాత విష్ణుమూర్తి ద్వారా బ్రహ్మగారికి వచ్చింది. ఆ బ్రహ్మగారు నాలుగు ముఖాలలో దాన్ని ఉచ్చరించారు. ఇట్లా నాలుగు ముఖాల్లో ఉచ్చరించినటువంటి వేదాలనే వేదవ్యాస భగవానుడు ఋగ్వేదము, యజుర్వేదము, సామవేదము, అధర్వణ వేదం అనేటువంటి నాలుగు వేదాలుగా విభజించారు. కనుక వేదవాంగ్మయం అనేది అపౌరుషేయము, ఎవరు రాసింది కాదు, దాని హక్కులు ఎవరు తీసుకోవాలి, అది పరమాత్మ యొక్క యథార్థ స్థితి. పరబ్రహ్మ దాన్ని సృష్టించారు.
గురువుగారు మరో ఉత్తరం చూద్దామండి. హైదరాబాద్ నుంచి మానస గారు రాస్తున్నారు. వేదాలకు అధిష్టాన దేవతలు ఉంటారా, తెలియజేయగలరు అని అడుగుతున్నారు.
వేదాలకి అధిష్టాన దేవతలు పరబ్రహ్మ గురించే చెప్పబడింది. మామూలుగా ఋగ్వేదంలో పరమాత్మ యొక్క వర్ణన చేశారు. ప్రకృతి వర్ణన, రుక్కులు అంటే వర్ణన, వర్ణించడమే. అదే యజుర్వేదంలోకి వచ్చేటప్పటికి కర్మకాండకు సంబంధించి మనం యజ్ఞయాగాది క్రతువులు చేస్తాం కదా, ఈ కర్మకాండ అంతా చెప్పబడింది, కర్మకాండ జ్ఞానకాండ అంతా చెప్పబడింది యజుర్వేదంలో. సామవేదంలో సంగీత ప్రధానంగా భగవంతుడి యొక్క ఆరాధన చెప్పారు. ఇక ఈ విగ్రహారాధన చేసేటప్పుడు, ఏదైనా దేవాలయ ప్రతిష్టలు చేసేటప్పుడు వాటన్నిటికీ సంబంధించిన వివరాలు చెప్పింది అధర్వణ వేదం. కనుక వేదంలో ఉండేటువంటి శాఖ ఇది. ఇట్లా బ్రాడ్గా చూస్తే వేదాలు నాలుగుగా కనబడతాయి. మళ్ళీ ఆ వేదంలో ఉపశాఖలు కూడా ఉన్నాయి. అంటే ఆ ఋషి పరంపరలో ఒక ప్రధానంగా ఉండే వేదవ్యాస భగవానుడు తన శిష్యులకి బోధించినప్పుడు వేదాన్ని ఒక శాఖగా వచ్చారు. ఒక గురువు గారికి ఒక శిష్యుడు మొదటి దశలో ఉన్నారు, తర్వాత గురుకులం వచ్చినప్పుడు చాలా శాఖలు ఉన్నాయి కదా, కనుక వారి వారికి వేశారు. అందుకనే యజుర్వేదంలో శుక్ల యజుర్వేదం, కృష్ణ యజుర్వేదం అని రెండు రావడానికి కారణం అది. ఇట్లా వేదాలు శాఖలుగా ఉన్నాయి కనుక వేదానికి ప్రధానమైన దేవత పరబ్రహ్మ. అంటే ఆయనకి ఆ రూపం లేదు, అందుకనే వేదము ఆ రూపం లేకుండానే వేదాన్ని భావన చేస్తారు. ఇక ప్రత్యేకంగా వేదంలో చెప్పబడింది ఎవరు అంటే యజ్ఞేశ్వరుడు అన్నారు. యజ్ఞేశ్వరుడైన పరమాత్మ యజ్ఞవరాహస్వామి. భాగవతంలో యజ్ఞవరాహస్వామి కథ కూడా ఉంటుంది కదా. కనుక పరమాత్మని విష్ణువుగా భావించవచ్చు, బ్రహ్మగా భావించవచ్చు, శంకరుడిగా భావించవచ్చు. ఈ ముగ్గురి యొక్క సమాహార రూపమే పరబ్రహ్మ. కనుక వేదము ప్రధానంగా చెప్పింది పరబ్రహ్మ గురించే. ఒకే ఒకరు ఆయనే, ఏకం సత్ విప్రా బహుధా వదంతి. ఒకే ఒక పరబ్రహ్మని ఒక్కొక్కళ్ళు ఒకరు అమ్మవారుగా చెప్పారు, ఒకరు బ్రహ్మ అన్నారు, ఒకరు విష్ణు అన్నారు, ఒకరు శివుడు అన్నారు. అంతేగాని వేదము ప్రత్యేకంగా ఈ దేవుడే అని చెప్పలేదు, పరబ్రహ్మ గురించి చెప్పారు. కనుక వేదము సర్వదేవతల యొక్క సమాహార రూపాన్ని చూపించింది.
ఖమ్మం నుంచి ఆదిత్య గారు రాస్తున్నారు. వేదాలు ఎవరైనా చదవచ్చునా? వేదాలను ఎలా అర్థం చేసుకోవాలి, తెలియజేయగలరు అని అడుగుతున్నారు.
వేదము శబ్ద ప్రమాణం అండి, శబ్ద ప్రమాణమైనటువంటిది. అక్కడ ఏదైనా చిన్న స్వరలోపం, ఉచ్చారణ లోపం వస్తే విలోమ ఫలితం ఇస్తుంది. దీనికి మనకి భాగవతంలో కథ కూడా ఉంది. వృత్రాసురుడు జన్మించడానికి కథ చెబుతూ, వృత్రాసురుడు ఇంద్రుణ్ణి చంపేవాడు నా కొడుగ్గా పుట్టాలని త్వష్ట యజ్ఞం చేశాట. ఆ యజ్ఞం చేసి స్వరభేదం వచ్చిందట. కోరటంలో ఆ ఇందాక చెప్పా కదా, వేదంలో పదాలకి అర్థము మనం అనుకున్నట్టుగా సంస్కృతంలో నిఘంటువులు డిక్షనరీలు చూస్తే వచ్చే అర్థం కాదు. వేద భాషే వేరే ఉంటుంది, వేద వ్యాకరణం వేరే ఉంది. కనుక ఆ వేదంలో స్వరభేదం బట్టి అర్థం మారుతూ ఉంటుంది.
ఈ స్వరము చివరికి వీడు కోరింది ఎట్లా కోరాట? ఇంద్రుడి చేత చంపబడేవాడు పుట్టాలని కోరాడు. వీడి మంత్రంలో అర్థం అట్లా వచ్చింది. కానీ మనసులో ఉన్న కోరిక ఏమిటి? ఇంద్రుడిని చంపేవాడు నా కొడుకుగా పుట్టాలని కోరాడు. కానీ ఆ స్వరభేదం వల్ల ఏమైంది? చంపేవాడు పుట్టాడు, చచ్చేవాడు పుట్టాడు. చంపవలసిన వాడు పుట్టవలసిన వాడు కాస్త వృత్రాసురుడు పుట్టి ఇంద్రుడి చేతిలో చచ్చాడు. ఇంద్రుడిని చంపేవాడు నా కుమారుడుగా కలగాలని వాడు మనసులో ఉద్దేశం. కానీ ఈ వేదం ఉచ్చారణలో వచ్చేటువంటి స్వరభేదం వల్ల ఆ తేడా ఏమొచ్చింది? ఇంద్రుడి చేత చంపబడేవాడు కావాలి. అదే లోకంలో కథ చెప్తారు కదా, చీమ తపస్సు చేసిందిట. చీమ పెద్ద భయంకరమైన తపస్సు చేస్తే బ్రహ్మగారు ప్రత్యక్షమై ఏం కావాలన్నట. బ్రహ్మంతటి వాడు వచ్చి నా దగ్గరకు వచ్చి ప్రత్యక్షమయ్యాడు, వెంటనే కోరాలని ఉత్సాహపడిపోయి కుట్టగానే చావాలని కోరిందిట. దీని మనసులో ఉన్న కోరిక ఏంటి? తాను కుట్టగానే ఎవరినైతే కుట్టానో వాళ్ళు చావాలి. ఈ కోరికలో తమాషాగా కుట్టగానే చావాలంటే తదాస్తు అన్నట్ట బ్రహ్మగారు. అందుకనే ఎవరన్నా చీమ కుట్టగానే మనం ఇట్లా నలిపేస్తాం, వెంటనే చచ్చిపోతుంది అది. కనుక ఈ భేదాలు తేడాలు వస్తాయి కనుకనే వేదం ఎవరు పడితే వాళ్ళు చదవకూడదు. గురుకులంలో గురువు దగ్గర సుశిక్షితుడై ఉపనీతుడై గాయత్రీ మంత్రాన్ని బాగా అనుష్ఠించి నిత్యము అగ్నిహోత్రం చేసి గురు శుశ్రూష చేసి గురుకులంలో బాగా సేవ చేసి రాత్రింబగళ్ళు దాన్ని అభ్యాసం చేసి స్వరభేదం లేకుండా స్వరలోపం లేకుండా చదవాలి. కనుక వేదాలు అందరూ చదవకూడదని నియమం పెట్టిన కారణం. ఇక్కడ స్వార్థం అనే మాట లేదు. వేదం చదవడానికి ఒక స్థాయి ఏంటంటే గాయత్రీదేవి యొక్క పరిపూర్ణ అనుగ్రహం కావాలి. ఉపనయన సంస్కారం జరిగి చాలా కఠినమైన బ్రహ్మచర్యం చేస్తూ ఈ శ్రావణ మాసంలోనే పౌర్ణమి రోజు ప్రారంభిస్తారు వేద విద్యని. ఏది ఉపాకర్మ చేసి ఉపనయనం కాగా ఉపనయనం అయిన తర్వాత ఉపాకర్మ చేసి ఉపాకర్మ అయిన తర్వాత మర్నాడు గాయత్రీదేవిని సహస్ర గాయత్రి చేసి ఆ తర్వాత వేదాధ్యయనం ప్రారంభిస్తారు. ఇంత పద్ధతి ప్రకారం చదవాలి కనుకనే ఆ వేదం అందరూ చదవకూడదనే ఓ నియమం పెట్టారు. కనుక స్వరభేదము ఉచ్చారణ భేదం వస్తే విలోమ ఫలితాలు వస్తాయి, విపరీత ఫలితాలు రాకూడదు. మనం ఏదన్నా ఒక శ్రమ చేస్తే దాని ఫలితం బాగుండాలి, ప్రయోజనం లేకుండా ఎవరూ పని చేయరు కదా. కనుక మంచి ఫలితం రావడానికి మాత్రమే వేదం అందరూ చదవకూడదన్నారు. కనుక దానికి ఆహార నియమము, శారీరక నియమము, మానసిక నియమము, ఆ శ్వాసని బాగా నియంత్రించుకోగలిగే పరిస్థితి ఉండాలి. దీనికి కూడా మనకి భాగవతంలోనే కథ కనబడుతుంది. ఒకడు తనకు సంతానం లేదని చెప్పి పుత్రకామేష్టి యాగం చేస్తాడు. ఆ పుత్రకామేష్టి యాగం చేస్తే అందులో ఈ మన సామవేదం చెప్పేటువంటి ఒక పండితుడిని పిలిచి స్వాహాకారాలు చేయిస్తుంటాడు. ఆ ఊపిరి సరిగా పట్టలేక సామవేదం అంటే బాగా దీర్ఘంగా శ్వాస చేయాలి, సంగీత ప్రధానం అది.
సంగీతం.
ఆ ప్లుతంగా మాట్లాడాలి, హ్రస్వము దీర్ఘము ప్లుతం అంటే ఇంకా పై స్థాయి. ఆ చేసేటప్పుడు ఊపిరి సరిగ్గా పట్టలేక తప్పు చదివాడు. అందుకని పుట్టవలసిన వాడు మూర్ఖుడుగా పుట్టాడు. దేవీ భాగవతంలో ఉన్న కథ ఇది, సత్యవ్రతోపాఖ్యానం అని ఉంది.
యజ్ఞం చేసిందేమో పుత్రకామేష్టి సంతానం కోసం. ఆ స్వరభేదం రావడం వల్ల కుమారుడు పుట్టాడు, యజ్ఞం చేసిన ఫలితంగా కుమారుడిని ఇచ్చాడు. స్వరభేదం చేయడం వల్ల మూర్ఖుడైన కొడుకు పుట్టాడు. కనుక విపరీతమైన ఫలితాలు వస్తాయి కనుక అందరూ చదవకూడదనే నియమం ఉంది. కనుక దానికి శారీరకమైనటువంటి ఒక రకమైన స్థితి, తర్వాత సదాచార సంపన్నత, గాయత్రీదేవి యొక్క పరిపూర్ణ అనుగ్రహం ఉన్న తర్వాత అగ్నిహోత్రం చేస్తూ యజ్ఞేశ్వరుణ్ణి ప్రసన్నం చేసుకుంటూ గురువు శుశ్రూష చేస్తూ తల్లిదండ్రులు వదిలిపెట్టి గురుకులంలో ఉండి రాత్రింబగళ్ళు ఆ వేదాధ్యయనం చేస్తే ఒక 7 సంవత్సరాలు 10 సంవత్సరాలు కష్టపడి రాత్రింబగళ్ళు అహోరాత్రాలు కష్టపడితే వేదం వస్తుంది. ఇంత మనం చేయలేం కనుక దానికి నియమంగా ఒకళ్ళు చెయ్యాలి, చాలా కష్టం ఇది అని నియమం పెట్టారు. కానీ వేదానికి వేరే భేదాలు చెప్పలేదు. అందుకనే వేదవ్యాస భగవానుడు ఏం చేశాట, వేదాల్లో ఏదైతే గంభీరంగా ఉన్న విషయం ఉందో దాన్ని తీసుకొని అష్టాదశ పురాణాలుగా రచించారు. కనుక వేదాల్లో ఉండేటువంటి విషయాన్నే సులభకరించి, అంటే మనం టెక్స్ట్ బుక్ గైడ్ రాస్తాం చూసారా, అట్లా ఒక టెక్స్ట్ బుక్కి క్వశ్చన్ బ్యాంకు లాగా మనకి పురాణాలు వచ్చాయి.
అవును.
కనుక వేదంలో ఉండేటువంటి గంభీరమైన విషయాలే ఏముంది, ఉదాహరణకి చెప్తా, సత్యం వద ధర్మంచర, మాతృదేవోభవ పితృదేవోభవ, ఇవి వీటి గురించి రామాయణంలో వాల్మీకి రామాయణం రచాడు. అందుకని రామాయణాన్ని ఏమన్నారు, వేదవేద్యే పరే పుంసి జాతే దశరథాత్మజే, వేదం చెప్పినటువంటి పరమాత్మని రామచంద్రమూర్తిగా గమనించవయ్యా, కనుక వేదమే రామాయణంగా వచ్చింది అన్నారు. కనుక వేదాన్ని మనం చదవలేకపోతున్నాము, చదవచ్చా చదవకూడదా అనుకోవటం కంటే పురాణ వాంగ్మయం అందరూ చదువుకోవడం మంచిది. కనుక వేదాల యొక్క సారమే.
పురాణాలు.
ఇప్పుడు చెరుకు గడ మనం నవల్లేం, తినలేము. చెరుకు రసం తాగితే దాని సారం అనుభవించినట్టేగా, చెరుకు పాలు తాగితే చెరుకు తాగినట్టే. కనుక ఆ భ్రమలు వదిలిపెట్టి వేదము అందరూ చదవచ్చా లేదా అనేది కాకుండా పురాణ వాంగ్మయాన్ని చదవచ్చు. పురాణ వాంగ్మయం వేదము యొక్క సారమే, వేద సారమే పురాణం. అందుకనే మహాభారతాన్ని పంచమ వేదం అన్నారు. ఈ పురాణాలన్నింటినీ కూడా పంచమ వేదమే అన్నారు. అష్టాదశ పురాణాలని కూడా పంచమ వేదం అనే అన్నారు. కనుక వేదంలో ఉండే సారాన్ని తీసి, ఆ వేదం అందరికీ అర్థం కాదు కనుక అంత కఠినమైన పరిశ్రమ చేయలేరు కనుక చిన్న చిన్న కథల్ని కలిపి అష్టాదశ పురాణాలను వేదవ్యాస భగవానుడు రచించాడు. కనుక వేదాలు చదివే పరిస్థితిని మనం తెచ్చుకోవాలంటే ప్రాథమికంగా పురాణాలు సమగ్రంగా చదవాలి. అష్టాదశ పురాణాలని బాగా అర్థం చేసుకున్న తర్వాత వేదం చదివే శక్తి వస్తే అప్పుడు చదవచ్చు. కనుక వేదం అనేది చదవచ్చు చదవకూడదనే ఆలోచన కంటే వేదసారము చదవడం చాలా మంచిది. వేదసారం పురాణం వాంగ్మయం.
గురుగారు మరో ఉత్తరం చూద్దామండి. హైదరాబాద్ నుంచి ఉపేంద్ర గారు రాస్తున్నారు. వేదముద్రిత గ్రంథాలు ఇంట్లో ఉండవచ్చునా, తెలియజేయగలరు అని అడుగుతున్నారు.
తిరుమల తిరుపతి దేవస్థానం వారు వేదాలని ముద్రించారు. ధ్వని యంత్రం ద్వారా కూడా వచ్చారు. అంటే మనకి ఆడియోగా కూడా వేదం ఉంది.
పండితులు బాగా వేద విద్వాంసులతో గ్రంథాలు కూడా ఉన్నాయి కనుక ఆ వేద గ్రంథాలని పూజ గదిలో పెట్టుకోవచ్చు, దాన్ని తప్పేం లేదు, ఉండకూడదనేం లేదు. మనం చదవడానికి దానికి కష్టం కనుక చదవలేము. ఎందుకంటే ఇందాక మనం చేసినట్టుగా స్వరాలు చాలా ప్రధానం కనుక స్వరము బాగా అలవాటైన వారికి తప్పించి రాదు. అందుకనే ప్రాణాయామం బాగా చేసి ఇప్పుడు సంధ్యావందనం కానీ గాయత్రి మంత్రం చదివేటప్పుడు కానీ ఏదైనా ఉపాసన చేసేటప్పుడు కానీ ఉచ్ఛ్వాస నిశ్వాసల్ని సమంగా చేసుకోగలిగిన వాడు, అంటే బాగా శ్వాస తీసుకొని ఆ శ్వాసను నిలబెట్టి మళ్ళీ శ్వాస వదిలిపెట్టే స్థాయి ఎవరికైతే వస్తుందో అప్పుడు ఆ వేదం అభ్యాసం అవుతుంది. కనుక అట్లా చదవలేని వాళ్ళకి ఇప్పుడు మార్కెట్లో దొరుకుతున్నాయి కనుక తప్పులు లేకుండా ఉన్న పుస్తకాలను తీసుకొని ముఖ్యంగా ప్రామాణికంగా ప్రింట్ చేసినటువంటి వేద గ్రంథాలు ఇళ్లల్లో పట్టు వస్త్రం చుట్టి పూజ గదిలో పెట్టుకొని దాని మీద పుష్పం వేసుకొని వేదమాతని అనుగ్రహం కోసం మనం ప్రార్థించవచ్చు. గ్రంథాలు ఇంట్లల్లో ఉండడం తప్పు కాదు. చదవడం అనేది మనకి కష్టం కనుక ఇప్పుడు మెడిసిన్ గురించి ఒక పుస్తకం నాకు ఇచ్చారనుకోండి, నాకేమర్థం అవుతుంది, గూట్లో పెడతాను. అట్లాగే వేద గ్రంథాన్ని పూజించవచ్చు, పూజించడానికి ఏం తప్పు కాదు. వేదమాత చాలా పవిత్రమైనది. గాయత్రీదేవి యొక్క అనుగ్రహం ఉండాలంటే వేదాన్ని అనుష్ఠించాలి మనం.
గురుగారు మరో ఉత్తరం చూద్దామండి. కర్నూలు నుంచి మహేంద్ర గారు రాస్తున్నారు. వేదాలకు ఉపనిషత్తులకు తేడా ఏమిటి తెలియజేయగలరు అని అడుగుతున్నారు.
వేదాలు పరమాత్మ యొక్క స్వరూపాన్ని పరబ్రహ్మగా వేదాలు నిరూపించినాయి. ఆ వేదాల్లో ఉండేటువంటి సారాన్ని తీసుకొని వేద అంతము అన్నారు, ఉపనిషత్తుల్ని వేదాంతము అన్నారు. అంటే వేదాల్లో ఉండే సారం తీసుకొని అందులో ఉండే తత్వాన్ని వివరించేదే ఉపనిషత్తులు. ఉపనిషత్తు అంటే ప్రత్యేకంగా ఎక్కడి నుంచో తెచ్చింది కాదు, వేదాల నుంచి తీసుకొచ్చిందే. వేదాలు, ఉపనిషత్తులు, పురాణాలు, కావ్యాలు, ప్రబంధాలు మనకుండే సాహిత్యంలో తిప్పుకున్నప్పుడు కనుక వేదాల్లో ఉండేటువంటి ఏ పరమాత్మ యొక్క చైతన్యం గురించి చెప్పారో ఆ పరమాత్మ చైతన్యంలో ఉండే తత్వాన్ని చెప్పేది ఉపనిషత్తు. కనుక తత్వం అంటే వేదాంతం, వేదాంతమే ఉపనిషత్తులు. మనకు ఉండేటువంటి మాండుక్యోపనిషత్తు, కఠోపనిషత్తు ఇవన్నీ ఉన్నాయి కదా, ఈ ఉపనిషత్తులన్నీ కూడా వేదము నుంచి వచ్చినవే, వేదం యొక్క ఛాయారూపకంగా ఉన్నవే. వేదాల్లో చెప్పినటువంటి తత్వాన్ని ఉపనిషత్తుల్లో వర్ణించారు. కనుక ఉపనిషత్తులు చదివినా కూడా వేదం చదివినట్టే. ఉపనిషత్తులు ఇప్పుడు నారాయణ ఉపనిషత్తు మనం మంత్రపుష్పం చదువుతాం చూసారా, అది నారాయణ ఉపనిషత్తు అంటారు. కనుక వేదంలో ఉండేటువంటి సారా కొన్ని భాగాలు తీసుకొని అందులో తత్వ విషయం, తాత్విక విషయం అంటే పరబ్రహ్మని చేరుకోవడానికి ఏ సాధన చేయాలి, పరబ్రహ్మ అంటే దేవుడు ఈ ఆకారం అని చెప్పకుండా ఉపనిషత్తులు చెప్తాయి కనుక వేదాంతము అన్నారు. వేదాంతం అంటే బ్రహ్మసూత్రాలు వేదాంతమే, ఉపనిషత్తులన్నీ వేదాంతాలే. కనుక వేదము తర్వాత వచ్చిన రూపమే, దాని నుంచి తీసుకున్న సారమే వేదాంతము, అదే ఉపనిషత్తు.
గురుగారు మరో ఉత్తరం చూద్దామండి. మండపేట నుంచి హేమగారు రాస్తున్నారు. శుభకార్యాలలో పురోహితులు చెప్పేవన్నీ వేదమంత్రాలేనా, తెలియజేయగలరు అని అడుగుతున్నారు.
మామూలుగా ఈ పౌరోహిత్యంలో మనం చేసేటువంటి కార్యక్రమాలు ప్రధానంగా రెండు పద్ధతుల్లో చేస్తారు, వేదోక్తము, పురాణోక్తము అని. వేదమంత్రాలతో చేసేవి కొన్ని ఉంటాయి, పురాణ అంటే శ్లోకాల రూపంలో చేసేవి కొన్ని ఉంటాయి. పురాణోక్తంగా చేసేటువంటి కార్యక్రమాల్లో ఉండేవి శ్లోకాలు.
వేదోక్తంగా చేసేటువంటి కార్యక్రమాల్లో చేసేవి వేదమంత్రాలతో చేసేవి. ఇది వేదమంత్రాలు కూడా మొదటి నుంచి చివరి వరకు వేదమంత్రమే చదువుతారని లేదు. మంగళాష్టకాలు చదువుతారు పెళ్ళిళ్ళల్లో. మనకి మంగళాష్టకాలను చదువుతారు కదా గుళ్ళల్లో, శాంతి కళ్యాణం చేసినా పెళ్ళిళ్ళల్లో ఇంకా ముహూర్తం కొంచెం మిగిలినప్పుడు మంగళాష్టకాలు చదువుతారు.
అవును.
ముహూర్తం ఇంకా దగ్గర పడినప్పుడు అవన్నీ శ్లోకాలే. కనుక ప్రధానంగా ఉండేది మంత్రభాగం అంతా కూడా వేదమే. ఇక మధ్యలో చదివేవి శ్లోకాలు ఉన్నాయి కనుక పురోహితులు చదివే అన్నీ కూడా శ్లోకాలే, మంత్రాలు కావు, అన్నీ శ్లోకాలు కావు. ఉదాహరణకి వరలక్ష్మి వ్రతం ఉంది. వరలక్ష్మి వ్రతంలో భగవంతుడికి చేసే షోడశోపచార పూజలన్నీ కూడా ప్రాణప్రతిష్ఠ చేయడం, అమ్మవారిని కూర్చోబెట్టడం, కలశ స్థాపన చేయడం, 16 ఉపచారాలు చేస్తాం కదా, నైవేద్యము, ఆచమనము, ఆ స్నానం, ఇవన్నీ వేదమంత్రాలతో చేస్తాం. కథ మాత్రం వ్రతకల్పలో కథ చదువుతాం కదా, వినాయక చవితి కానీ వరలక్ష్మి వ్రతం కానీ ఏదన్నా మనం చేసేటప్పుడు అది చదివే కథ అంతా కూడా పురాణోక్తంగా స్కాంద పురాణం నుంచి వచ్చిన శ్లోకాలు. కనుక పురోహితులు చదివేటువంటివి మంత్రాలు, వేదమంత్రాలు, ఆ తర్వాత మధ్యలో శ్లోకాలు కూడా ఉన్నాయి. తర్వాత ఇది చెయ్యి అది చెయ్యి అని చెప్పినప్పుడు మధ్యలో లింకు పదాలు ఉంటాయి. ఆచమ్య అంటాడు, అది వేదం కాదు, ఆచమనం చేయరా నాయనా అని చెప్పడం. అట్లా కనుక ఉపస్పృశ్య అంటారు, చేతులు కడుక్కోమంటారు, అవన్నీ కూడా మధ్యలో సంస్కృత పదాలతో ఉంటాయి. కనుక మొత్తం వేదం కాదు. ఈ కార్యక్రమాల్లో మనవాళ్ళు చేయించే వివాహాలు కానీ ఏ కార్యక్రమం చేయించినా, గృహప్రవేశం చేయించినా వేదోక్తము పురాణోక్తమని రెండు పద్ధతులు ఉన్నాయి. పురాణ సంప్రదాయంలో శ్లోకాల రూపంలో నడిపించేది, మధ్య మధ్యలో వేదమంత్రాలు ఉంటే పురాణోక్తం అంటారు. మొత్తము పూర్తిగా వేదమంత్రాలతో చేసే కార్యక్రమాల్ని వేదోక్తం అంటారు. కనుక పురోహితులు చదివేది అంతా వేదము కాదు, అంతా శ్లోకం కాదు, ఈ రెండింటి యొక్క సమ్మేళనం అని భావించాలి.
గురుగారు, ఈనాటి కార్యక్రమంలో భాగంగా ప్రేక్షకుల సందేహాలకు శాస్త్రీయమైన సమాధానాలు అందించడమే కాకుండా వాటికి అనుబంధంగా అంటే వేదాలు ఎక్కడి నుంచి వచ్చాయి, వేదాల యొక్క ప్రాముఖ్యత, అలాగే వేదాల సారమంతా కూడా పురాణాలు అని చెప్పి చక్కగా తెలియజేశారు. ధన్యవాదాలు.